జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరం సెప్టెంబర్ 21వ తారీఖు నుంచి 2025వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతున్నాయి, గోచారంలో ఉన్న గ్రహాలు వాటి ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా అసలు గోచారంలో గ్రహాలు ఏ ఏ రాశుల్లో స్థితులై ఉన్నారో మొదటగా మనం పరిశీలిద్దాం. మిథున రాశిలో గురు భగవానుడి యొక్క సంచారము, సింహరాశిలో శుక్రాచార్యుల వారి సంచారము, కేతు భగవానుని సంచారము, కన్యా రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము, బుధ భగవానుడి సంచారము, తులారాశిలో మంగళ సంచారము, కుంభరాశిలో రాహుదేవుని సంచారము, చివరిదైన మీనరాశిలో వక్రించిన శనైశ్వరుని సంచారము. వారంలో 4 రాశుల్ని చుట్టి వస్తాడు చంద్ర భగవానుడు. ప్రతి గ్రహానికి మినిమం ఎంత ఫాస్ట్గా తిరిగే ప్లానెట్ అయినా ఒక నెల రోజులు లేదా 26 రోజులు అలా పడుతుంది. కానీ చంద్ర భగవానుడు వారంలో 4 రాశుల్ని చుట్టబెడతాడు. ఈ వారంలో సింహరాశి మొదలుకొని వృశ్చిక రాశి వరకు కూడా ఆయన సంచారం సాగుతుంది. ఇవి గోచారంలో ఉన్న గ్రహాల యొక్క గమనాలు. ఈ గ్రహ గమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు తెలుసుకుందాము. ఈ ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ వారము ద్వాదశ రాశుల్లో ఏదైనా ఒక గోచార గ్రహ గమనాల్లో ఏదైనా ఒక ప్రత్యేక అంశం ఉందా అంటే క్రితం వారం తెలుసుకున్న ప్రత్యేక అంశమే అదే బుధాదిత్య యోగం. కన్యా రాశిలో జరుగుతున్న బుధాదిత్య యోగము ప్రతి రాశి వాళ్ళకి కూడా ఏ రకమైన మంచి జరుగుతుంది రాబోయే 3 నెలల్లో అన్న విషయాన్ని మనం క్రితం వీడియోలో తెలుసుకున్నాం. అంటే పోయిన వారం వీడియోలో వారఫలాల్లో తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వారము గోచార గ్రహస్థితులు అందరికీ ఎలాంటి ఫలితాన్ని కలిగిస్తున్నాయి అన్న అంశాన్ని మనం తెలుసుకుందాం. అలాగే పోయిన వారం మనకి 4 గ్రహాల నుంచి లాభంలో గురుడు ఉండడము, గురుడు నుంచి తృతీయ స్థానంలో ఒక్కరోజు 4 గ్రహాలు సంచారం చేసే అదొక చాలా విశేషాంశం కూడా పోయిన వారం ఉంది. ఈ వారం బుధాదిత్య యోగము, అది రాశి దృష్టితో గురు భగవానుడు బృహస్పతి వీక్షిస్తున్న బుధాదిత్య యోగము ప్రత్యేకాంశము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. ఇప్పుడు మనము ఏ ఏ రాశుల వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కానీ కొంత మీ ఇంట్లో వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ వారం ఒక సంబంధం సెట్ అవ్వడానికి ఇంట్లో వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్స్ తోటి కూడి మీకు సెట్ అవుతుంది. మీరు వివాహితులైతే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యలో మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి.
పాతవన్నీ తిరగదోడినట్టు అనిపిస్తుంది మీకు. ఒక రకంగా మీరు చాలా లో అయిపోతారు. అంత మనస్పర్ధలు ఎలా ఉంటాయి అంటే ఇన్నాళ్ళు ట్రావెల్లో ఇంతేనా అర్థం చేసుకుంది అని అనిపిస్తుంది మీకు. సో అది మీరు మగవ్వచ్చు ఆడవ్వచ్చు, ఇద్దరికి సేమ్ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. ఇద్దరి మధ్య కొంచెం మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. లేదా ఇన్ కేస్ మనస్పర్ధలు కాకపోతే మీ జీవిత భాగస్వామి హెల్త్ బాగుండదు. అది కానీ అది టెంపరీ ఒక 2-3 వారాలు కానీ తెలుసుకోండి. ఇన్ కేస్ ఆరోగ్యం అయితే సెట్ అవుతుంది. ఒకవేళ మనస్పర్ధలు వస్తే ఎందుకు అది మీకు క్యారీ అయినట్టు అనిపిస్తుంది. సో మీకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది వైవాహిక జీవితంలో వచ్చే మనస్పర్ధలు. మీరు ఉద్యోగస్తులు అయితే కనుక, ఉదాహరణకి మీకు మీ ఎలా ఉంటుందంటే, ఉద్యోగస్తులు అయ్యి మీకు కనుక ఈ వారము ఏదైనా ఒక మంచి, అంటే మీరు ఏదైనా వేరే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటే కనుక ఈ వారము అది మీకు సఫలీకృతం అవుతుంది. అంటే ఇప్పుడు ఈ పాయింట్ తెలుసుకున్న తర్వాత ప్రయత్నించడం కాదు, ఆల్రెడీ మీరు ప్రయత్నిస్తూ ఉంటే ఏదైతే మంచిది వస్తే బాగుండని మీరు అనుకుంటున్నారో అది మీకు అవుతుంది. ఇన్ కేస్ అందరూ ఉద్యోగ ప్రయత్నాలన్నీ చేయాలనే ఉండదు. మీరు కనుక ఉద్యోగస్తులు అయితే కనుక మీ అందరికీ బాగా ఉంది. కాకపోతే ఒక్కళ్ళకి కొంచెం ఒక కోవకి చెందిన వాళ్ళకి బాగా పాలిటిక్స్ ఎక్కువగా అనిపిస్తాయి. ఏ కోవ అంటే మీరు ఉద్యోగస్తులు అయ్యి ఉండి మీరు కనుక బుధ మహర్దశలో ఉంటే కనుక మీకు చాలా అంటే ఉద్యోగ స్థానంలో మీకు అవమానాలు ఎదురవుతాయి. ఎలా అంటే నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించడం అంటారు చూసారా, అలాంటివి మీకు బాగా ఎక్కువ అవుతాయి. అంటే మీరు ఎలా ఉంటుందంటే ఇంకొక చోట చూసుకుందామా ఇక్కడ ఉందామా, మీకు ఒక క్లారిటీ ఉండదు. సో కొంచెం అవమానం బాగా ఫేస్ చేస్తారు. ఉద్యోగస్తులందరికీ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు, కేవలంగా బుధ మహర్దశ జరిగే వాళ్ళకి మాత్రమే ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. మీరు వ్యాపారస్తులైతే కనుక, మీకు వ్యాపారం చాలా చక్కగా సాగుతుంది. వ్యాపారస్తులకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక రకంగా చెప్పాలంటే మీకు వ్యాపారాల్లో బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలు పెరుగుతాయి అంటే వర్క్ పెరుగుతుంది. వ్యాపారస్తులకి, ఇప్పుడు ఉద్యోగస్తులకి వర్క్ పెరిగితే మేబీ జీతం పెరగచ్చు, పెరగకపోవచ్చు. కానీ వ్యాపారస్తులకి వర్క్ పెరిగిందంటే డెఫినెట్గా డబ్బులు పెరుగుతాయి. అది ఇండైరెక్ట్గా లాజికల్గా అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాగేంటంటే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతుంది, వర్క్ పెరుగుతుంది, ఆనందంగా చేస్తారు వ్యాపారస్తులందరూ కూడా. ఇది వ్యాపారస్తులకి. మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక మీరు తులారాశి తులా లగ్నంలో పుడితే మీకు చాలా చక్కగా ఉంది. మీ ఐక్యూ లెవెల్స్ బాగా పెరుగుతాయి. అలాగే మెమరీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. ఓ రకంగా చెప్పాలంటే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అష్టలక్ష్మి యోగంలో ఉన్నారు, పర్ఫెక్ట్ అష్టలక్ష్మి యోగంలో ఉన్నారు. దానివల్ల ఏంటంటే మీకు ఐక్యూ లెవెల్స్ బాగా పెరుగుతాయి, గ్రాస్పింగ్ పవర్ బాగా పెరుగుతుంది, ఏదైనా కాంపిటీషన్లో మీరు విన్ అవ్వగలరన్న కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎలా చూసుకున్నా విద్యార్థిని విద్యార్థినులకు అనుకూలంగా ఉంది. మీరు గర్భిణీ స్త్రీలు అయితే చాలా మంచి శుభ సమయాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు. మీరు పడుకున్నప్పుడు కళల్లో దేవుడు దేవతలు రావడము, అన్ని మంచి శకునాలు కనిపించడం, అందరితోటి మాట మంతి చాలా బాగా ఉండడము, ఒక రకంగా చెప్పాలంటే మీ ఆరోగ్యం బాగా ఉంది, మీకు మంచి మంచి సంతతి కలుగబోతుంది. ఇలాగ మీకు చాలా ప్రశాంతంగా మీ చుట్టూ ఏవైనా మనశ్శాంతి లేకుండా ఉండే విషయాలు ఏవైనా ఉంటే అవన్నీ ఆటోమేటిక్గా సర్దుకుంటాయి. ఈ వారం నుంచి మీకు చాలా ప్రశాంతత అనిపిస్తుంది. ఇది గర్భిణీ స్త్రీలకి. సీనియర్ సిటిజన్స్కి అనుకూలంగానే ఉన్నా కూడా ఒక ఇన్సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. భయము, భ్రమ, భ్రాంతి దీంట్లో కొట్టుముట్టాడతారు సీనియర్ సిటిజన్స్. దీనివల్ల ఏంటంటే ఉన్న మనశ్శాంతి అంతా బూడిదలో పోసిన పన్నీరు చేసుకుంటారు. అందువల్ల మీరు ఎలాంటి భయానికి ఆందోళనకి లోన్ అవ్వకండి. అది మీకు ఏ సిచ్యువేషను అన్నీ టెంపరీనే, మీకు ఎలాంటి ఇబ్బంది కలగదు. ఒకవేళ ఎలాంటి మీకు అంటే మీకు తెలియకుండా ఇదేదో మీరు వినకూడని వార్త విని భయపడటము, అంటే ఏవో మీ ఇంట్లో వాళ్ళకి కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళకి హెల్త్ బాగాలేక అయ్యో వాళ్ళకి ఎలా ఉంటుందని భయపడటం ఇలా ఉండదు. చుట్టుపక్కల వాళ్ళ నుంచి మీకు ఎలాంటి న్యూస్లు వచ్చి మీరు భయపడరు, భ్రాంతికి లోనవ్వరు. మీకే తెలియకుండా ఒక ఇన్సెక్యూరిటీ అంటే తిరుగుతూ తిరుగుతూనే ఉంటామా మనం చివరి వరకు, ఇలా అంటే రకరకాలుగా పెక్యులియర్ థాట్స్ ఉంటాయండి. అది మీకు వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. సో వీటిలోంచి అంటే విపరీతమైన ఆలోచన ధోరణికి కాస్త ఆనకట్ట వేసేసండి. ఎప్పుడైనా ఆలోచనలో ఒక నదీ ప్రవాహం లాంటిది. సో నదీ ప్రవాహాలకి ఆనకట్టలు వేస్తూ ఉంటాం, ఒక చక్కగా వెళ్తుంది. మన ఆలోచనలకు కూడా ఆనకట్ట వేయాలి. ఇప్పుడు మీరు సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఆలోచనలకు ఆనకట్ట వేయాల్సిన సమయం ఇది. మీరు గృహిణులు అయితే అనుకూలంగా ఉంది, అంటే గోచరంలో ఉన్న గ్రహస్థితులు ప్రతికూలతలను అయితే కలిగించట్లేదు, అనుకూలతల్ని స్టాప్ కూడా చెప్పట్లేదు. మీ జన్మజాతకంలో అనుకూలంగా ఉంటే ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ప్రతికూలంగా ఉంటే కనుక గోచారంలో ప్లస్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బందులు మీరు చూసే అవకాశం ఉంటుంది. బట్ ఓవరాల్గా అయితే కనుక పెద్దగా ప్రతికూలతలు అయితే ఉండవు. నార్మల్గా వెళ్తేనే ఒక చిన్న చిన్నవి ఎవరికైనా వచ్చే ఉంటాయి కదా, అలాంటి గ్రౌండ్స్ ఏదన్నా వస్తే రావచ్చు కాక అంతే. ఇవి వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన నామజపం అని అనుకోండి. ఏ దైవాన్ని ఆరాధించాలి? మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు మీరు మీ ఇష్టదైవాన్ని ఆరాధించుకునే వారైతే ప్రత్యేకించి మీరు ఏ పరిహారాలు పాటించనక్కర్లా. అంటే మనసులో ఎప్పుడు కూడా ఇష్టదైవాన్ని ఎవరైతే నిలుపుకుంటారో ఒక అక్షర లక్షలో అంటారు. మనం చేస్తూ ఉండంగా చేస్తూ ఉండంగా 1,00,000 సార్లు అయితే ఏ నామాన్ని కానీ ఏ మంత్రాన్ని కానీ మనం జపిస్తామో ఆ మంత్రదేవత మన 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 పట్ల వారి మంత్రదేవత ఆశీస్సులు మొదలవుతూ ఉంటాయి. సో నిరంతరం నిర్విరామంగా భగవద్ధ్యానంలో భగవద్జపంలో ఉండేవాళ్ళే మీరైతే, అంటే ఏ పని చేస్తున్నా ఒక కర్మయోగిలాగా చేయడము, కాకపోయినా మామూలుగా చేసుకున్న భగవంతుడితోటి అనుసంధానం అవుతూ చేస్తూ ఉన్న వాళ్ళైతే మీకు ఇలాంటి కోవలో చెందిన వాళ్ళకి అసలు ఏ పరిహారాలు అవసరం లేదు. అందరికీ ఇలా కుదరకపోవచ్చు, ఎందుకంటే భగవద్ అనుగ్రహం ఉన్నప్పుడే ఇలాగ 24 గంటలు మన పనులు మనం చేస్తూ భగవన్నామ జపం చేయగలుగుతాము. సో మెటీరియల్లో ఉన్నప్పుడు, లౌకికంలో ఉన్నప్పుడు లౌకిక విషయాలు డెఫినెట్గా కలత పెడుతూ ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటాము, భగవంతుని చేరుకోలేక ఈ మాయలో పడి కొట్టుకుంటూ ఉంటాము. మామూలుగా అసలు ఈ వారము చేయాల్సిన మంత్రజపం మనం ఇప్పుడు ఒక్కసారి చూద్దాము. ఇది ద్వాదశ రాశుల వాళ్ళకి, అలాగే ద్వాదశ లగ్నాల వాళ్ళకి అందరికీ కూడా చాలా చక్కగా ఉపకరిస్తుంది. నామం వచ్చేసేసి శ్రీ గురు గుహాగ్రజాయే నమః. శ్రీ గురు గుహాగ్రజాయే నమః. శ్రీ గురు గుహాగ్రజాయే నమః. ఈ నామము సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించిన నామము. మనకి ఈ నామంలోనే సుబ్రహ్మణ్య స్వామి వారిని అలాగే ఆయన అగ్రజుడైన గణపతిని ఇద్దరిని కలిసి ఆరాధించిన ఫలితాల్ని మనం చక్కగా పొందవచ్చు. కాలపురుషుడు కుండలిలో కన్యారాశి చాలా బలోపేతంగా ఉంది. కన్యారాశికి ఆపోజిట్లో శనేశ్వరుడు కూడా కర్మసాక్షిగా కర్మలన్నింటినీ నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కళ్ళకి ప్రసాదించే కర్మదేవుడైన శనేశ్వరుడు కూడా ఆయన వీక్షిస్తూ ఉన్నాడు. చాలా మంచి సమయం, చాలా రైట్ టైము. ఎందుకంటే ఈ కాలపురుషుడు కుండలిలో 6th house అనేది చాలా ప్రత్యేకత సంతరించుకొని ఉంటుంది. సో ఈ సమయంలో మనం గణపతి అర్చన అలాగే సుబ్రహ్మణ్య స్వామివారి అర్చన చేయడం వల్ల మీ జన్మజాతకాల్లో ఒకవేళ ఏమన్నా వంశపారంపర్యంగా వచ్చే దోషాలు కావచ్చు, లేదా సర్పదోషాల వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటే, అలాంటివి ఏవైనా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే, ఇంకేదైనా కారణాలు దోషాల వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఈ నామము అసలు మీరు నిరంతరం జపించుకున్నా కూడా నామం కాబట్టి మీరు ఎప్పుడు కంటిన్యూగా చేసుకోవచ్చు. జపించుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. ఇప్పుడు శనేశ్వరుడు కూడా ఆయన కర్మకారకుడు కాబట్టి మనం ఏమేం కర్మలు చేస్తున్నాం అంటే మనము ఉత్తగా మన పనులు మనం చేసుకుంటూ వెళ్తున్నామా, లేదా భగవన్నామ జపం చేయడం కూడా ఒక కర్మే. సత్కర్మలు, దుష్కర్మలు, మధ్యమ కర్మలు, ఇవి మనం ఏం చేస్తున్నాం. మధ్యమ కర్మలు అంటే మనం మామూలుగా మన పనులు మనం చేసుకుని ఒకళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన పనులు మనం చేసుకోవడం మధ్యమ కర్మలు. దానివల్ల మనకి పుణ్యము రాదు, పాపము రాదు. సత్కర్మలు చేస్తే మనకి పుణ్యం వస్తుంది, దుష్కర్మలు చేస్తే మనకి పాపం వస్తుంది.
సో ఇప్పుడు గోచారంలో శనేశ్వరుడు చక్కగా అందరినీ వీక్షిస్తూ ఉన్నాడు, కన్యారాశిని వీక్షిస్తూ ఉన్నాడు. సో మన కర్మబంధులాన్ని తొలగించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఈ నామం అదే నేను మొదటగా చెప్పినట్లు మీరు ఏదైనా మీకు ఇష్టదైవారాధన మీరు నిరంతరం చేస్తూ ఉన్న వాళ్ళైతే మీకు ఇష్టం ఉంటే ఈ నామం జపించుకోవచ్చు, లేదా మీరు ఏ నామాన్ని అయితే మీరు జపిస్తూ ఉంటారో 24/7 అదే కంటిన్యూ చేయొచ్చు. చక్కగా నిస్సందేహంగా మంచి ఫలితాలు పొందుతారు. ఎవరికైతే ఏ నామం జపించాలో తెలియదు అని అనుకునే వాళ్ళకి, మరియు తెలియదు అని అనుకున్నా తెలుసు అని అనుకున్నా ఈ నామాన్ని జపించడం వల్ల ఇంకా మంచి ఫలితాన్ని డెఫినెట్గా చూసే తీరుతారు. ఎప్పుడైనా సుబ్రహ్మణ్య స్వామి వారిని పట్టుకుంటే మనకున్న ఈతి బాధలన్నీ కూడా క్రమక్రమంగా క్రమక్రమంగా తొలగిపోతూ ఉంటాయి. అది కూడా సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆయన అగ్రజుడైన వినాయక స్వామితో కూడి ఆరాధిస్తే ఈ ఫలితాలు మనం మాటల్లో చెప్పనలవి కాని ఫలితాల్ని మనం చూస్తాము. ఈ వారం మొదలుకొని ప్రతి వారం కూడా చక్కగా సుబ్రహ్మణ్య స్వామి వారి నామాల్లో ఒకటైన ఈ నామాన్ని జపించడం వల్ల అందరికీ కూడా మనం శ్రీ గురు గుహాగ్రజాయ నమః అని చెప్పుకోవడం వల్ల మనలో ఉన్న జ్ఞానాన్ని కూడా, అంటే ఒక విజ్డమ్ని, ఐక్యూ లెవెల్స్, మనం లౌకికంగా మాట్లాడాలంటే ఐక్యూ లెవెల్స్ అని అనుకోండి, మనం ఆధ్యాత్మికంగా మాట్లాడాలంటే మనలో ఉన్న జ్ఞానం, విజ్డమ్ చక్కగా పెరుగుతుంది. ఈ విధంగా మనందరం కూడా భగవన్ మార్గంలో, సన్మార్గంలో అడుగులు వేయడానికి సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడు మనల్ని సర్వదా రక్షించాలని చెప్పి మనందరి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.